ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికి నమస్తే, welcome to manamtv. నేను మీ తిరుపతి. ఇప్పటికిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు వస్తే ఏ పార్టీ గెలవబోతున్నది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నది ఏడీఆర్ సర్వే చాలా క్లియర్ కట్గా తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఒకసారి పిన్ టు పిన్ మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సర్వే రిపోర్ట్ గురించి చాలా క్లియర్ కట్గా నేను మీకు విశ్లేషించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఆల్రెడీ బీఆర్ఎస్ గతంలోనే అనేకమైనటువంటి సర్వేలు చేస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పైన పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, బీఆర్ఎస్ పైన పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, అసలు రూరల్ ప్రాంతాలలో బీఆర్ఎస్ ఓడిపోవడానికి గల కారణం ఏంది, ఏమై ఉండొచ్చు అని చెప్పి pin to pin BRS starting నుండి సర్వేలు చేస్తూ వస్తున్నారు. తర్వాత కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా కాంగ్రెస్ పైన నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా, కాంగ్రెస్ గురించి జనం ఏమనుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ గురించి పబ్లిక్ ఒపీనియన్ ఉంది ఎట్లా ఉంది, ముఖ్యమంత్రి Revanth Reddy గురించి ఒపీనియన్ ఏందని చెప్పి పిన్ టు పిన్ వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏడీఆర్ సర్వే కూడా చాలా క్లియర్ కట్గా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి పిన్ టు పిన్ మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికిప్పుడు ఎన్నికలు కనుక వస్తే బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు, బీజేపీకి ఎన్ని సీట్లు, ఎంఐఎంకి ఎన్ని సీట్లు, ఎంబీటీకి ఎన్ని సీట్లు, ఎవరికి ఎన్ని సీట్లు రావచ్చు అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, చాలా క్లియర్ కట్గా ఏడీఆర్కి సంబంధించిన సర్వే రిపోర్ట్ మన తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. బీఆర్ఎస్ దే అధికారం, ఇప్పుడు ఎన్నికలు వస్తే గెలుపు ఖాయం. పడిపోతున్న కాంగ్రెస్ గ్రాఫ్, 62 స్థానాల్లో బీఆర్ఎస్ దే గెలుపు, 40 స్థానాలకే కాంగ్రెస్ పరిమితం, బీజేపీ 11, ఎంఐఎం 5, ఎంబీటీ ఒకే స్థానం, 4 జిల్లాల్లో ఖాతా తెరవని బీజేపీ. జూన్ 1 నుంచి 21 వరకు ఏడీఆర్ సర్వే రిపోర్ట్ అనేది చాలా క్లియర్ కట్ అంశం. అంటే జూన్ నెల 21వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు, అంటే దాదాపు 21 రోజులలో కాంగ్రెస్ గ్రాఫ్ ఏంది, బీఆర్ఎస్ గ్రాఫ్ ఏంది, ఆ మధ్యకాలంలో కొంత ఊపు పెరిగింది, బీఆర్ఎస్ ఊపు వచ్చింది, కాంగ్రెస్ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది, రైతు భరోసా అప్పటికే రిలీజ్ చేస్తున్నటువంటి మూమెంటు. సో ఇప్పుడు కొంత కాంగ్రెస్కి గ్రాఫ్ చేంజ్ అయింది, అంటే కాంగ్రెస్ కొంత ఫేవర్గా వచ్చింది గ్రాఫ్. కానీ ఆ మధ్యకాలంలో మాత్రం ఆ ఉన్నటువంటి పీరియడ్ టైంలో మాత్రం కొంత కాంగ్రెస్కి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురైంది. కాబట్టి జూన్ నెలలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు అనేది ఒకసారి పిన్ టు పిన్ మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 10 ఉమ్మడి జిల్లాలు, 119 నియోజకవర్గాలు, దాదాపు 33 సంబంధించిన జిల్లాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ 10 ఉమ్మడికి సంబంధించినటువంటి జిల్లాలలో 119 నియోజకవర్గాలు, ఎన్ని నియోజకవర్గాలు ఎటువైపు, ఏ నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనేది క్లియర్ కట్ సర్వే వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఒకసారి సర్వే గురించి మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. జూన్ 1 నుంచి 21 వరకు ఏడీఆర్ సర్వే రిపోర్ట్. సో జిల్లా, మొత్తం సీట్లు BJP, Congress, BRS, MIM, MBT. So ఇక్కడ ఎంఐఎం, ఎంబీటీ ఇవి ఓన్లీ Hyderabad కే పరిమితం. సో రూరల్ ప్రాంతాలలో కానివ్వండి, ఇతర నియోజకవర్గాలలో మాత్రం పరిమితం లేనటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి అక్కడ ఎక్కువ గ్రాఫ్ లేదు, హవా లేదు. కేవలం Hyderabad సిటీకి సంబంధించిన వ్యవహారంలోనే మైనార్టీకి సంబంధించిన పార్టీ కాబట్టి కొంత ఇక్కడే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక మనం బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ప్రధానంగా ఈ మూడు పార్టీల గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 10 నియోజకవర్గాలు ఉన్నాయి. బీజేపీకి 3, కాంగ్రెస్కి 2, బీఆర్ఎస్కు 5. తర్వాత మనం ఇక్కడ నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి సంబంధించిన వ్యవహారం మనం మాట్లాడుకుంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఏంటి పరిస్థితి అనేది మనం డిస్కస్ చేసుకుంటే 9 నియోజకవర్గాలు ఉన్నాయి. తర్వాత 2 బీజేపీకి, 2 కాంగ్రెస్కి, బీఆర్ఎస్కు 5 సీట్లు రావచ్చు అనేది ఇప్పటికిప్పుడు ఏడీఆర్ సర్వే ఇస్తున్నటువంటి ఒక క్లియర్ కట్ రిపోర్ట్. తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లా మనం చూసుకుంటే 13 నియోజకవర్గాలు మొత్తం ఉన్నాయి. దాంట్లో 2 బీజేపీకి రావచ్చు, 4 కాంగ్రెస్కి రావచ్చు, 7 బీఆర్ఎస్కు రావచ్చు అనేది. సో ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఏడీఆర్ సర్వే రిపోర్ట్ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే. తర్వాత ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి అంశంలో మనం మాట్లాడుకుంటే 10 నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో బీజేపీకి 0, కాంగ్రెస్కి 3, బీఆర్ఎస్కు 7. సో బీఆర్ఎస్కి ఇక్కడ ఆధిక్యం కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇక తర్వాత మనం రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో మనం మాట్లాడుకుంటే దాదాపు 14 నియోజకవర్గాలు ఉన్నాయి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో. ఒకటేమో బీజేపీకి, 2 కాంగ్రెస్కి, 11 బీఆర్ఎస్కి, ఎంఐఎం 0. తర్వాత మనం ఇక్కడ Hyderabad ముఖ్యంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. Hyderabad ఉమ్మడి జిల్లాలో 15 నియోజకవర్గాలు ఉన్నాయి. అత్యంత ఎక్కువ Hyderabad జిల్లాలోనే ఉంటుంది. 15 నియోజకవర్గాలు అంటే అన్నిటికంటే ఒక నియోజకవర్గం ఎక్కువ. ఎందుకంటే సిటీలకు సంబంధించిన, అంటే సిటీ ప్రాంతానికి సంబంధించినటువంటి ఓట్ షేరింగ్ ఉంటుంది, అంటే అర్బన్కి సంబంధించినటువంటి ఓట్ షేరింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంత Hyderabad అత్యంత కీలకమైనటువంటి అంశం. సో ఇక్కడ మనం చూసుకుంటే Hyderabad బీజేపీకి 2, కాంగ్రెస్కి 1, తర్వాత బీఆర్ఎస్కి 6, ఎంఐఎంకు 5, ఎంబీటీకి 1. అంటే నేను చెప్పినా కదా Hyderabad లో ఎంఐఎం హవా ఉంటుంది. ఎంఐఎంకి Hyderabad లో 7 సీట్లు వాళ్ళకి సపరేట్ జోన్ ఉంటుంది. Hyderabad లో మైనార్టీలకు సంబంధించినటువంటి ఓటు పర్సంటేజ్, వాళ్ళకి సంబంధించిన అభ్యర్థులు సపరేట్ ఉంటారు. ఎంఐఎంకి సంబంధించి వాళ్ళ 7 స్థానాలు వాళ్ళకే, వాళ్ళని తలదన్నేటటువంటి రేంజ్ ఎవరికి లేదు, రారు కూడా. ఒకటి Hyderabad గోషామహల్ మినహాయిస్తే, గోషామహల్ రాజా సింగ్ది ఎంతమంది ఆయనను ఓడగొట్టడానికి ప్రయత్నించినా కూడా రాజా సింగ్కి సంబంధించిన హవా ఆయనకే ఉంటుంది. సో అక్కడ ఒక అంశం. తర్వాత ఉమ్మడి మహబూబ్ నగర్ ముఖ్యమంత్రి Revanth Reddy కి సంబంధించిన సొంత జిల్లా కాబట్టి మహబూబ్ నగర్లో మొత్తం సీట్లు 14 ఉంటాయి. బీజేపీకి ఏమో 1 వస్తూ ఉంది, కాంగ్రెస్కు 8, బీఆర్ఎస్కు 5, ఎంఐఎం అవి ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంత కాంగ్రెస్కి ఫేవర్గా వచ్చింది, 8 సీట్లు వస్తూ ఉన్నాయి ఉమ్మడి మహబూబ్ నగర్ సంబంధించి. ఉమ్మడి నల్గొండ మనం చూసుకుంటే నల్గొండలో 12 సీట్లు, బీజేపీకి 0 వస్తూ ఉన్నాయి, కాంగ్రెస్కి 6 వస్తూ ఉన్నాయి, తర్వాత బీఆర్ఎస్కు 6 వస్తూ ఉన్నాయి. ఉమ్మడి నల్గొండ కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్కు ఫేవర్గా ఉన్నాయి, 2 జతగా ఉన్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇప్పటికిప్పుడు కనుక ఎన్నికలు వస్తే దాదాపు 12 నియోజకవర్గాలు ఉంటే దాంట్లో 6 కాంగ్రెస్కి, 6 బీఆర్ఎస్కి వచ్చేటటువంటి అవకాశం కూడా కనబడుతుంది. తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లా 12 నియోజకవర్గాలు. ఈ 12 నియోజకవర్గాలలో బీజేపీకి 0, తర్వాత కాంగ్రెస్కు 5, తర్వాత బీఆర్ఎస్కు 7, ఎంఐఎం ఎంబీటీ ఉండదు. ఇక దగ్గర ఇక్కడ కూడా వరంగల్లో కొంత వేరే తిరుగుంది గ్రాఫ్. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా చూసుకుంటే దాదాపు 10 నియోజకవర్గాలు బీజేపీకి 0, కాంగ్రెస్కు 7, బీఆర్ఎస్కి 3. సో ఇక్కడ చాలా క్లియర్ కట్గా ఇప్పటిదాకా వచ్చినటువంటి సీట్లు మొత్తం 119 నియోజకవర్గాలు ఉన్నాయి. కాంగ్రెస్కి 40 స్థానాలు, బీఆర్ఎస్కి 62, బీజేపీకి 11, ఎంఐఎంకి 5, ఎంబీటీకి 1. అంటే ఆధిక్యంలో ఉన్నది మాత్రం బీఆర్ఎస్. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే బీఆర్ఎస్ గెలవబోతుంది అనేది ఏడిఆర్ సర్వే ఇస్తున్నటువంటి ఒక రిపోర్ట్. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్ గెలవబోతుంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ 40 సీట్లకు పడిపోతా ఉంది. తర్వాత ఎంఐఎం 5 సీట్లు Hyderabad కి సంబంధించిన పరిమితం, బీజేపీకి 11. వాస్తవానికి బీజేపీకి మొన్న జరిగినటువంటి 2023 ఎన్నికలలో 8 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే ఒక 3 సీట్లు పెరిగే అవకాశం ఉండొచ్చు, అంటే దాదాపు ఒక 11 సీట్లు రావచ్చు అనేది ఏడిఆర్ సర్వే రిపోర్ట్ ఇస్తున్నటువంటి ఒక మినిమం అంచనా. ఈ అంచనాతో తెరపైకి వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఒకసారి మనం జిల్లాల వారీగా కూడా కౌంట్ చేస్తే మొత్తం ఆదిలాబాద్లో బీఆర్ఎస్కు 5 హవా కనబడతా ఉంది. తర్వాత నిజామాబాద్లో బీఆర్ఎస్కు 5, ఇక్కడ కూడా బీఆర్ఎస్కి ఆధిక్యం ఉంది. కరీంనగర్లో 7 బీఆర్ఎస్, తర్వాత మెదక్లో 7 బీఆర్ఎస్ ఎక్కున్నది. తర్వాత రంగారెడ్డి జిల్లాలో ఇక్కడ బీఆర్ఎస్ 11 ఎక్కున్నది. Hyderabad లో మాత్రం ఇక్కడ బీఆర్ఎస్ 6, బీఆర్ఎస్కి ఎక్కున్నది. తర్వాత మహబూబ్ నగర్లో మాత్రం 8 కాంగ్రెస్, బీఆర్ఎస్కు 5. మహబూబ్ నగర్ ముఖ్యమంత్రి Revanth Reddy కి సంబంధించిన సొంత జిల్లా కాబట్టి కొంత Revanth Reddy కే ఫేవర్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత మనం ఇక్కడ నల్గొండ చూసుకుంటే కాంగ్రెస్కి 6, బీఆర్ఎస్కు 6, సేమ్ సీట్స్ కనబడతా ఉన్నాయి. ఇక వరంగల్ చూసుకున్నా కూడా వరంగల్లో 5 కాంగ్రెస్కి 7 బీఆర్ఎస్కి, అంటే ఒక్క సీట్ మాత్రం బీఆర్ఎస్కి ఎక్కువ కనబడతా ఉంది. ఉమ్మడి ఖమ్మం చూసుకున్నా కూడా ఖమ్మంలో కాంగ్రెస్కు 7, బీఆర్ఎస్కి 3, అంటే దాదాపు 1 2 3 4, 4 ఏమో కాంగ్రెస్కు ఉన్నది, మిగతా బీఆర్ఎస్కు మాత్రం కొంత ఫేవర్గా కనబడుతున్నటువంటి అంశాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. సో ఇది ఏడిఆర్కి సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఎన్ని ఓట్ షేరింగ్ రాబోతున్నాయి, ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు అనేటటువంటి ఒక సర్వే మాత్రం ఏడిఆర్ చాలా క్లియర్ కట్గా తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. డిస్కస్ చేద్దాం నెక్స్ట్ ఏ సర్వే రిపోర్ట్ తెరపైకి వస్తుంది. ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి గ్రాఫ్ మాత్రం ఇది కాంగ్రెస్కు, బీఆర్ఎస్కు, బీజేపీకి. సో ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే మాత్రం బీఆర్ఎస్ అధికారంలో రావచ్చు, మళ్ళీ తెలంగాణకు ముఖ్యమంత్రి Kcr కావచ్చు అనేది ఏడిఆర్కి సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్. చూద్దాం ఏం జరగబోతుందో.